Hi everyone, welcome to Raji's Recipes. మీరు చికెన్ biryani, mutton biryani ఇలా చికెన్లో మటన్లో డిఫరెంట్ డిఫరెంట్ బిర్యానీస్ తినుంటారు. mutton Kheema biryani ఎప్పుడైనా తిన్నారా అండి? లేదా? ఇలా ట్రై చేయండి, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. ట్రై చేయాలంటే వీడియో పూర్తిగా చూడాలి కదా. సో వీడియోలోకి వెళ్దామా? మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి mutton keema biryani, super and tasty tasty biryani. ఈ biryani కోసం హాఫ్ కేజీ మటన్ కీమా తీసుకున్నాను. దీన్ని బాగా శుభ్రంగా కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించి ప్రెషర్ కుక్కర్ పెట్టి three to four tablespoons oil వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన అరకప్పు ఆనియన్స్, మూడు నుంచి నాలుగు సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా వేసి రెండు బాగా వేగనివ్వాలి. ఇక్కడ చూడండి, ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా వేగాయి కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇప్పుడు క్లీన్ చేసిన మటన్ కీమా వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టి ఐదు నుంచి ఆరు నిమిషాలు బాగా ఉడకనివ్వాలి. కీమాలో ఉన్న వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తోనే కీమా ఆల్మోస్ట్ వన్ ఫోర్త్ వరకు కుక్ అయిపోతుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా బాగా ఉడకనివ్వాలి. ఇక్కడ చూడండి, కీమాలోని వాటర్ అంతా ఇంకిపోయింది. కీమా కూడా వన్ ఫోర్త్ వరకు కుక్ అయిపోయింది. ఇప్పుడు టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, పసుపు, అలాగే మీ కారానికి తగినట్లుగా కారం వేసి ఒకసారి బాగా కలిపి మరొక రెండు నిమిషాల సేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక పావు టీ స్పూన్ జీరా పౌడర్, కొంచెం కరివేపాకు వేసి మరొకసారి కలిపి ఇంకొక టూ మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు మీడియం సైజు రెండు టొమాటోలు తీసుకొని సన్నగా తరిగి వేసి టొమాటో ముక్కలు కూడా ఉడికేంత వరకు మరొక రెండు నిమిషాల సేపు ఉడకనివ్వాలి. ఇక్కడ చూడండి, టొమాటో ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ పోసి కొంచెం కొత్తిమీర వేసి మూత పెట్టి నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి.
కీమా రెడీ అయింది కదండి. అది చల్లారేలోపు మనం బిర్యానీకి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు మరొక పెద్ద ప్రెషర్ కుక్కర్ తీసుకొని హాఫ్ కప్పు వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా తరిగిన ఆనియన్స్ ఒక కప్పు వేసి బాగా డీప్ ఫ్రై లాగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ వేగిన ఆనియన్స్ని ఒక బౌల్లోకి తీసుకోండి. అదే కుక్కర్లో అరకప్పు వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడైన తర్వాత biryani ఆకు, హోల్ biryani స్పైసెస్, ఇలాచి, చెక్క, లవంగాలు, షాజీరా, మరాఠీ మొగ్గ అన్నీ biryani స్పైసెస్ మొత్తం వేసి ఒకసారి బాగా కలిపి ఇవి స్పైసెస్ మొత్తం మంచి అరోమా వచ్చేంత వరకు వేయించండి. ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా వేగినప్పుడు మంచి స్మెల్ అనేది వస్తుంది. ఆ స్మెల్ వల్ల మనకి biryani టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే స్పైసెస్ని బాగా వేగనివ్వాలి. ఇప్పుడు మీ కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ సెవెన్ నుంచి ఎయిట్ వరకు వేస్తున్నాను. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ సన్నగా తరిగి వేసుకోండి. ఆనియన్ పచ్చిమిర్చి బాగా వేగనివ్వండి. ఇవి రెండు బాగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించండి. ఇవి బాగా వేగిన తర్వాత ఒక కప్పు పుదీనా, మరొక కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసి ఇవి రెండు కూడా బాగా వేగనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న కీమా కర్రీ ఉంది కదండి, ఆ కీమా కర్రీ వేసి ఈ స్పైసెస్ మొత్తం కీమాకి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలిపి ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. ఇప్పుడు మనం రైసు ప్రిపేర్ చేసుకుందాం. ఈ రైసు ఒక పది నిమిషాల సేపు నానబెట్టుకోవాలి. నేను ఇక్కడ చిట్టి ముత్యాల రైస్ తీసుకుంటున్నాను. మా ఇంట్లో చిట్టి ముత్యాల రైసు చాలా బాగా ఇష్టపడతారు. ఈ రైస్తో ఈ biryani చాలా బాగుంటుంది. మీరు కావాలి అంటే బాస్మతి రైస్ కూడా తీసుకోవచ్చు. నేను చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. ఇది చాలా చాలా బాగుంటుందండి. రైస్ కూడా వేసి ఈ రైస్ ఒక పది నిమిషాల సేపు నా కడిగి నానబెట్టుకోవాలి. రైస్ని కూడా వేసి ఈ కీమా కర్రీ స్పైసెస్ మొత్తం రైస్కి బాగా పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, ఆనియన్స్ కూడా వేసి మరొక మారు కలిపి తగినంత వాటర్ పోయాలి. వాటర్ అనేది మీరు వాడే రైస్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. వాటర్ వేసిన తర్వాత టేస్ట్కి తగినంతగా ఉప్పు కూడా వేసి ఒకసారి ఉప్పు సరి చూసుకోండి. సరి చూసుకొని మొత్తం ఒకసారి కలిపి మూత పెట్టి ఒక త్రీ విజిల్స్ రానివ్వండి. ఒక ten to fifteen minutes wait చేయండి. ప్రెషర్ మొత్తం పోతుంది కదా, అప్పుడు మూత ఓపెన్ చేసి చూడండి, biryani రెడీ అయిపోయింది. దీనిలో క్యాషు వేయించి పెట్టుకున్న క్యాషు, ఇది ఆప్షనల్ అండి, వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. క్యాషు వేసుకుని మొత్తం ఒకసారి అడుగు నుంచి పై వరకు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది చాలా డ్రైగా ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ చాలా బాగా ఇష్టపడతారు. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి, మీ ఇంట్లో మళ్ళీ మళ్ళీ ఇలాగే చేయమని అడుగుతారు. దీనికి సపరేట్గా కర్రీ అవసరం లేదండి, రైతాతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి చెప్పండి మీకు ఎలా అనిపించింది టేస్ట్. మీకు నచ్చిందా అండి? ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.